ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో దర్శనం టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు దళారీ వ్యవస్థను పూర్తిగా నియంత్రించడం కోసం టీటీడీ వారు ఒక కీలక మార్పును చేయబోతున్నారండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్ గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన మొదటి అప్డేటు, టీటీడీ ఆన్లైన్ అప్లికేషన్లకు ఆధార్ అనుసంధానం ద్వారా దళారీ వ్యవస్థ నియంత్రణ. టీటీడీ ఈవో జె శ్యామలారావు గారు శ్రీవారి భక్తులకు టీటీడీ అందిస్తున్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు వీలవుతుందని TTD EO Shri J Shyamalarao గారు చెప్పారు. తిరుపతిలోని టీటీడీ పాలనా భవనంలో గల సమావేశ మందిరంలో శనివారం యుఐడిఏఐ ఆధార్ సంస్థ నుండి విచ్చేసిన అధికారులు, టీసీఎస్ జియో, టీటీడీ IT విభాగంతో ఈవో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ, ఇదివరకే టీటీడీ దర్శనం, వసతి, ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తుందన్నారు. అయితే ఈ అప్లికేషన్ల ద్వారా కూడా దళారుల బెడద తప్పడం లేదని, వాటిని నియంత్రించడానికి ఆధార్ లింక్ చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులను ఈవో గారు ఆదేశించారు. ఇందుకు సంబంధించి యుఐడిఏఐ అధికారుల సహకారాన్ని తీసుకోవాలన్నారు. ఆధార్ ద్వారా యాత్రికుల యొక్క గుర్తింపు, పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు యుఐడిఏఐ అధికారులు ఆధార్ను ఏ విధంగా అప్లికేషన్లకు లింక్ చేయవచ్చు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఇదండి దర్శనం టికెట్స్ను కావచ్చు, ఆర్జిత సేవ టికెట్స్ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, శ్రీవారి సేవ టికెట్స్ను కావచ్చు, భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఆన్లైన్ బుకింగ్లో కూడా ఈ దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించడం కోసం టీటీడీ వారు ఎలాంటి మార్పులు చేయాలి అనే దానికి సంబంధించి టీటీడీ ఈవో గారు ఈరోజు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి దానికి తదనుగుణంగా చర్యలు చేపట్టాలని ఈవో గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద సముదాయాన్ని తనిఖీ చేసిన టీటీడీ ఈవో. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద సముదాయాన్ని TTD EO Shri J Shyamalarao గారు జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారితో కలిసి శుక్రవారం సాయంత్రం పరిశీలించారు. ఇందులో భాగంగా యాత్రికులకు అందిస్తున్న రుచికరమైన వంటకాలను స్వయంగా పరిశీలించి టీటీడీ అందిస్తున్న అన్నప్రసాదాల గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. భక్తుల సూచనల మేరకు వారికి అందిస్తున్న అన్నప్రసాదాలను మరింత రుచిగా అందించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
ఇదండి తిరుమల కొండపై మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో శ్రీవారి భక్తులకు అందిస్తున్న ఉచిత అన్నప్రసాద నాణ్యతకు సంబంధించి నిన్న టీటీడీ ఈవో గారు తనిఖీలు నిర్వహించి భక్తుల నుంచి అన్నప్రసాద నాణ్యతపై అభిప్రాయాలు సేకరించడం జరిగింది. ఇందులో భాగంగా అన్నప్రసాద నాణ్యత రుచికి సంబంధించి భక్తులు ఇచ్చిన సూచనల మేరకు మరింత రుచిగా అన్నప్రసాదాన్ని భక్తులకు అందించాలి అని సంబంధిత అధికారులకు టీటీడీ ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల హోటల్స్లో సరసమైన ధరలతో నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని అందించాలి. టీటీడీ ఈవో జె శ్యామలారావు గారు తిరుమలకు విచ్చేసే భక్తులకు మరింత నాణ్యమైన, రుచికరమైన, పరిశుభ్రమైన ఆహారాన్ని సరసమైన ధరలకు అందించడమే టీటీడీ లక్ష్యమని ఈవో శ్రీ జె శ్యామలారావు గారు తెలిపారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో శుక్రవారం సాయంత్రం ఈవో గారు జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారితో కలిసి తిరుమలలోని పెద్ద జనతా హోటళ్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ సరసమైన ధరలకు నాణ్యమైన ఆహారాన్ని అందించడానికి ప్రముఖమైన హోటళ్లతో జాబితా రూపొందించడానికి ఇండియన్ క్యులినరీ ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు శ్రీ చలమేశ్వరరావు గారు మరియు తాజ్ హోటల్స్ శ్రీ చౌదరి గారి సూచనలు ఆహ్వానించినట్లు తెలిపారు. ముందుగా Tirumala estate special officer Shri Mallikarjuna గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిరుమలలోని హోటళ్ల గురించి వివరించారు. టీటీడీ IT విభాగంపై సమీక్ష. టీటీడీ IT విభాగము భక్తులకు అందిస్తున్న వివిధ సేవల గురించి జియో బృందంతో ఆయన సమీక్షించారు. అనంతరం ఆలయ సిబ్బంది, పోర్టు కార్మికులతో సేంద్రియ ప్రసాదాలపై సమావేశం నిర్వహించారు. ఇదండి తిరుమల కొండపై గల హోటల్స్లో సరసమైన ధరలతో నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని భక్తులకి అందించడమే ధ్యేయంగా టీటీడీ ఈవో గారు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఇందుకు అనుగుణంగా సంబంధిత అధికారులకు ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 28వ తారీఖు శుక్రవారం రోజున 66,256 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,087 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,54,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వరుణ్ తేజ్ గారు, మేడం అంగప్రదక్షిణం టోకెన్స్ అక్టోబర్ మంత్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. అక్టోబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని నెక్స్ట్ మంత్ అంటే జూలై 23వ తారీఖున ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ లిఖిత్ రెడ్డి గారు, అక్క పీడిఎఫ్లో 300 రూపీస్ టికెట్స్ ఉన్నాయి, కానీ మనం అక్కడ చూపించాలి అంటే just normal black and white printout సరిపోతుందా లేక ఏదైనా స్పెషల్గా ప్రింట్ తీయాలా, ప్లీజ్ చెప్పు అక్క అని అడుగుతున్నారు. మీరు ఏ దర్శనం టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నా అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కావచ్చు, ఆర్జిత సేవా టికెట్స్ని కావచ్చు, ఇంకా అకామిడేషన్ టికెట్స్ కావచ్చు. ఇలా మీరు ఏ దర్శనం టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఆ దర్శనం టికెట్ అనేది కేవలం black and white printout copy తీసుకొని వస్తే సరిపోతుందండి. అందులో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ రఘురామ్ గారు, లక్కీ డిప్ అలాట్ అయ్యాక మళ్ళీ ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని అడుగుతున్నారు. మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయిన తేదీ నుంచి 180 డేస్ వరకు అంటే 6 నెలల వరకు మళ్ళీ మీరు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదండి. 6 నెలల తరువాత మాత్రమే మీరు మళ్ళీ మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ అజయ్ గారు, ఓం నమో వెంకటేశాయ అక్క, మా ఫ్యామిలీ వాళ్ళది 7 జూలై బుక్ అయింది, లేడీస్ వాళ్ళది అంటే అమ్మ వాళ్ళది 9 జూలైకి బుక్ అయింది అక్క, అంటే ఒకే రోజు దర్శనానికి వెళ్ళొచ్చా అక్క, ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. అలా వేరు వేరు తేదీలకి దర్శనం టికెట్స్ బుక్ అయిన వాళ్ళందరూ కలిసి ఒకే తేదీలో స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి అనుమతించరండి. ఎవరికి ఏ తేదీలో దర్శనం టికెట్స్ బుక్ అయ్యాయో వారిని ఆ తేదీలో మాత్రమే ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. అంటే జూలై 7వ తేదీకి ఎవరికైతే టికెట్స్ బుక్ అయ్యాయో వాళ్ళు ఖచ్చితంగా ఆ టికెట్స్ పై జూలై 7వ తేదీ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలాగే జూలై 9వ తేదీకి ఎవరికైతే టికెట్స్ బుక్ అయ్యాయో వాళ్ళు ఖచ్చితంగా ఆ టికెట్స్ పై జూలై 9వ తేదీ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంతేకాని జూలై 7వ తేదీ 9వ తేదీ టికెట్స్ బుక్ అయిన వాళ్ళందరినీ కలిపి ఒకే తేదీలో స్వామివారి దర్శనంకి అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ డికేఎస్ గారు, మేడం ఎస్ఎస్టీ టోకెన్ దర్శనం చేసుకొని 25 డేస్ అయ్యింది, దివ్య దర్శనం టోకెన్ దర్శనం వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు.
ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నారు అంటే మళ్ళీ మీ ఆధార్ నెంబర్తో శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకోవడానికి కంపల్సరీ 30 రోజులు అంటే 1 మంత్ గ్యాప్ అనేది ఉండాలండి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు అంగప్రదక్షిణంకి ఫస్ట్ గడప దర్శనం ఉంటుందా అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి మొదటి గడప దర్శనం ఉండదండి. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.